వలిగొండలో కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను అందజేసిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండలో రైతు వేదికలో భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ పథకం ద్వారా 73 మంది లబ్ధిదారులకు మంజూరైన 73,08,268 రూపాయలు విలువ చేసే చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. త్వరలో ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గుపోసే కార్యక్రమం మొదలవుతుందని, అర్హులందరికీ రేషన్ కార్డులు అందజేస్తామని పేర్కొన్నారు. అసెంబ్లీలో బునాది కాని కాల్వపై మాట్లాడడం, నిధులు కేటాయించడం సంతోషమన్నారు. మూసి ప్రక్షాళన కూడా మొదలవుతుందని, నియోజకవర్గంలో అన్ని రోడ్లు వేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలిపారు.
మీకు ఇంకొక విషయం చెప్పాలి, ఎప్పుడు కూడా తెలంగాణ బడ్జెట్ ఇంతవరకు మనకు సంబంధించిన కాలువల మీద మాట్లాడారు. మొదటిసారి మన ఈ బడ్జెట్ల నిన్న భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ల 3 కాలువల గురించి మాట్లాడింది. మూడే కాలువలు ఈ రాష్ట్రంలో. ఒకటి మహబూబ్నగర్లో అక్కడ పాలమూరు రంగారెడ్డి కెనాల్లో దాని మీద మాట్లాడారు జైపాల్ రెడ్డి గారి ప్రాజెక్ట్. ఇక్కడ నల్గొండ బ్రాహ్మణ వెల్లుల ప్రాజెక్టు మన బునియాది గారి కాలువ మీదనే మాట్లాడారు. అంటే ఏ విధమైన దానికి ఇంపార్టెన్స్ ఇచ్చినాం, ఏ విధమైన ప్రాముఖ్యత ఇచ్చినామో ఆ ప్రాముఖ్యత ప్రకారం వాళ్ళు ఫండ్స్ ఇచ్చుడే కాక దాని పేరు ప్రస్తావన బడ్జెట్ చేయించారు. నిన్న భట్టి విక్రమార్క గారు సాయంత్రం ఫంక్షన్లో కూడా కలిసి మీ ఊరు పేరు తీసినా, మీ నియోజకవర్గం పేరు తీసినా, మీ బునియాది గారి కాలువ పేరు తీసినట్టు నిజంగా సంతోషం అనిపించింది. సో 269 కోట్లు 65 కోట్లు పెట్టి శాంక్షన్ చేయడం గొప్ప విషయం. మరి అట్లనే గోదావరి కెనాల్ బసవపురం మీదకి రావడానికి కూడా నెక్స్ట్ ఆ పని పట్టుకుంటాం. ఇప్పుడు బునియాది గారి కాలువ మీద నిధులు తీసుకొచ్చి ఓ మూసి నీళ్ళు ఏంటంటే ఎప్పటికి వస్తాయి మనకు. గోదావరి నీళ్ళు ఏదైనా పంట బంద్ కావచ్చు కానీ మూసీ నీళ్ళు బంద్ కావు. మూసీ ప్రక్షాళన కూడా అవుతుంది. నిన్న బడ్జెట్లో ముఖ్యమంత్రి గారు మూసీ రివర్ డెవలప్మెంట్ కోసం కూడా దాని మీద కూడా హైదరాబాదు మరి మున్సిపల్ పట్టణ ఏమంటారు మున్సిపల్ పరిధిలోకి వచ్చేది, హైదరాబాద్ డెవలప్మెంట్ కింద వచ్చేది ఈ త్రిబుల్ ఆర్ కానీ, మెట్రో కానీ, మూసీ కానీ వీటి మీద సపరేట్ ఫండ్స్ పెట్టే కార్యక్రమం చేస్తూ దాదాపు 17,000 కోట్లు అన్నింటికి పెడుతూ అండ్ ముందుగా మూసీ ప్రస్తావన చేసిండ్రు. మూసీ రివర్ డెవలప్మెంట్, మూసీ సుందరీకరణ కానీ ప్రక్షాళన కానీ చేస్తున్న మూసీలో కూడా మంచినీళ్ళు రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఒక పక్క బునియాది గారి కాలువ సాధించుకున్నాం, మూసీ ప్రక్షాళన కూడా మొదలవుతుంది. ఇక్కడ బసవపురం ప్రాజెక్టు నెక్స్ట్ ఇక రెండో పని మనకి ఏంటంటే ఇప్పుడు బసవపురం నుంచి నీళ్ళు తీసుకురావాలి. బసవపురం నుంచి ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు వస్తే గోదావరి నీళ్ళు వస్తాయి మనకు.
అక్కడికి లేటుకెళ్ళి రాగిరి బైపాస్ దగ్గర రోడ్ కటింగ్ అయితే అటు ఈ మిర్రా ఏది ఇవన్నీ కూడా మిర్రా ప్రాంతాలన్నిటి కూడా మా మిర్రా ప్రాంతాలకు వస్తాయి, ఇటు సైడ్ కూడా వస్తాయి. పులిగిల కానీ, రేపాక కానీ, పైలవాన్పురం కానీ, తుర్కపల్లి కానీ, వీరవల్లి అటు సైడ్ భువనగిరి మండలంలో 15 ఊర్లకు, మనకు 10 ఊర్లకు, కింది ప్రాంతానికి కూడా గోదావరి నీళ్ళు రావడానికి వీలవుతుంది. నెక్స్ట్ మన ప్రాముఖ్యత బసవాపురం నుంచి ప్రాజెక్ట్ నుంచి గోదావరి నీళ్ళు తీసుకొచ్చే కార్యక్రమం. సో ఈ విధంగా అన్ని పనులు అవుతున్నాయి. రోడ్లు అయితే దాదాపు అన్ని రోడ్లను పెట్టే కార్యక్రమం చేస్తున్నాం. మట్టి రోడ్లు ఉన్నాయి అన్ని కూడా అటు కంచనపల్లికి వెళ్ళి అటు ఎర్రపల్లి దిక్కు రోడ్డు, మరి ఇక్కడ మొగిలిపాక దిక్కు రోడ్డు కానీ, ఇటు తుర్కపల్లి రోడ్డు కానీ, వెల్వర్తి మొగిలిపాక రోడ్డు కానీ, అటు కేచిపల్లి కానీ, ఇవన్నీ కూడా ఇటు మన ఏది పొదటూరు, మరి ఏది పొదటూరు నాతారగూడెం లింగరాజపల్లి రోడ్డు కానీ, సో ఇట్లాంటి అన్ని అటు ముద్దాపురం రోడ్డు కానీ, ఇటు లోతుకుంట రోడ్డు కానీ, ఇవన్నీ కూడా చాలా రోడ్లు పెట్టి దాదాపు అన్ని రోడ్లు బీడీ రోడ్లు వేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. సో అభివృద్ధిలో తప్పకుండా ముందుకు పోతున్నాం. త్వరలో ఇందిరమ్మ ఇళ్లకు ముగ్గు పోసే కార్యక్రమం చేస్తాం. ఊరూర్లా ఇక్కడ ఉన్న పెద్ద మనుషులందరూ కూడా చెప్తున్నాం, అతి పేదవాళ్ళ నుంచి మొదలు పెట్టుకొని ఇల్లు లేని వాళ్ళకు ఈ పార్టీ ఆ పార్టీ అని కూడా లేదు, పార్టీలకు అతీతంగా ఆ లిస్టు తయారు చేసుకోవాలి మనం. ఆ పేదవాళ్ళకు ఊర్లో 10 ఇళ్ళు వచ్చినాయి, చిన్న ఊరు, పెద్ద ఊర్లో 20 వచ్చినాయి, ఇంకా పెద్ద ఊరితే 30 ఇళ్ళు వచ్చినాయి. ఈసారి రాని వాళ్ళకి మన సంవత్సరం వస్తుంది. సో ఆ విధంగా ప్లాట్ ఉన్న వాళ్ళకి 5 లక్షలు ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా ఇక ఆల్మోస్ట్ మనం ఈ బడ్జెట్ కాగానే, ఈ బడ్జెట్ సెషన్ అయిపోతుంది 27వ తారీఖు కాగానే మనం కూర్చొని ఆ లిస్టులను కూడా ఫైనలైజ్ చేసుకుందాం. అందరం కూర్చొని ఊరూర్లో కూడా కూర్చొని ఆ లిస్ట్ ఫైనలైజ్ చేస్తే మనం అది అధికారులము మనం కూర్చొని ఫైనలైజ్ చేసి ఆ లిస్టు ప్రకారం ఇందిరమ్మ ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా జరుగుతుంది. రేషన్ కార్డు 10 ఏళ్ళ నుంచి రేషన్ కార్డు రాలేదు, ఇందిరమ్మ ఇల్లు కూడా 15 ఏళ్ళే మనం ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 10 ఏళ్ళ నుంచి రాలేదు, 10 ఏళ్ళు కాదు 15 ఏళ్ళ నుంచి రాలేదంట. ఇప్పుడు రేషన్ కార్డు కూడా మొదలైతే సో అంతా బాగా జరుగుతున్నది, ఎట్లాంటి ఇబ్బంది లేదు. సరే, ఆర్థికంగా అప్పుల పాలు చేసిపోయినారు అంతకుముందు, అప్పుల పాలు అయినప్పటికీ మరి వీలైనంత వరకు కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. ఏడాది ఒకటి అలా కొన్ని కాకపోవచ్చు, ఎందుకంటే డబ్బులు లేని ఏం చేస్తాం, ఇంట్లో సంసారం ఎట్లా రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే పరిస్థితి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బట్టి ఇప్పుడే కానీ ఏం చేసినాం, మనం ఊరికి అప్పులు కట్టాలి, ఊరికి ఈ పని చేయాలి. సో అందరూ కూడా అర్థం చేసుకోవాలి, ఉన్న దాంట్లో బాగా చేసే కార్యక్రమం అయితే జరుగుతుంది. రాను రాను ఇంకా బాగా చేసే కార్యక్రమం అయితే ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడితే ఇంకా బాగా జరుగుతుంది. ఓకే, సో ఈ చెక్కులు ఇచ్చే
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.